ఈ న్యూస్ సమర్పిస్తున్న వారు హబీబ్ ఫాస్ట్ ఫుడ్.
ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సతీష్. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని నల్లకుంట డివిజన్ కార్పొరేటర్ why. అమృత ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మంగళవారం నల్లకుంటలోని కార్పొరేటర్ కార్యాలయంలో ఆమె పార్టీ నాయకులు నర్సింగ్రావు, లక్ష్మణ్, కేజే బాబులతో కలిసి మాట్లాడారు. మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా, ఎంపీగా, కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి నియోజకవర్గాన్ని అన్ని రంగంలో అభివృద్ధి చేశారని తెలిపారు. నల్లకుంట డివిజన్లో విస్తృతంగా ప్రచారాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇంటింటికి బొట్టు కార్యక్రమం, కార్నర్ మీటింగ్లను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దేశం కోసం బీజేపీకి ఓటు వేయాలని, ప్రధాని నరేంద్ర మోడీకి మద్దతు తెలిపాలని అమృత పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారము. సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి కిషన్ రెడ్డి గారు ఎంపీగా నిలబడ్డాడు. ఇంతకుముందు అంబర్పేట నుంచి 3 సార్లు గెలిచేసి ఎమ్మెల్యేగా చాలా అభివృద్ధి పనులు చేశాడు. అభివృద్ధి చేసేసిండు. ఒకటి మనకు అంబర్పేట నియోజకవర్గం ఒక ఉన్న 119 సీట్లల్లో కూడా ఒక అంబర్పేటను ఒక హైలైట్గా చేసేసి ఈరోజు అంబర్పేట ఒక గుర్తింపు తీసుకొచ్చిండు కిషన్ రెడ్డి గారు. అలాగే మళ్ళీ మనం అందరం కలిసేసి ఆయన పార్లమెంట్కి పంపించేసినాము. పార్లమెంట్లో కూడా ఆయన ఈరోజు భారీ మెజార్టీతో మనం అందరం అంబర్పేట నుంచి కూడా సపోర్ట్ చేసి 40,000 మెజార్టీతో మనం గెలిపించేసినాము. అదే అట్లాగే సెకండ్ టైం కూడా ఇప్పుడు మళ్ళీ ఎంపీగా నిలబడ్డాడు. మనం అందరము పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి, ఆయన సికింద్రాబాద్ పార్లమెంటు మనం నిలబడ్డ తర్వాత ఆయన ఏ రోజు మనకు తలదించుకునే పనులు ఏవి చేయలేడు. అలాగే మనకు అభివృద్ధి పనులు అంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ 750 కోట్లతోని ఈరోజు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఆధునికించిండు. అలాగే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి లైట్లు ఏమన్నా చేసిండు. అలాగే గోల్కొండ కోట నుంచి కూడా లైట్లు పెట్టిండు. అలాగే బస్తీ దవాఖానలో చూసుకున్నట్టయితే అవి కూడా సపోర్ట్ చేసిండు. మన నల్లకుంటకు చూసుకున్నట్టయితే మనకు రత్ననగర్లో ఒక కమ్యూనిటీ హాల్కు సపోర్ట్ చేస్తున్న కమ్యూనిటీ హాలు, సత్యనగర్లో కమ్యూనిటీ హాలు, అలాగే ఓపెన్ జిమ్ నల్లకుంట నుంచి అంబర్పేటలో కూడా చాలా అభివృద్ధి పనులు, ఎంపీగా చాలా అభివృద్ధి పనులు చేసిండు, చేశారు. ఎమ్మెల్యేగా చేసిండు, ఎంపీగా చేసిండు. ఆయన ఎక్కడ ఇంతవరకు సికింద్రాబాద్ పార్లమెంట్లో కొన్ని వేల కోట్లతోని వాళ్ళకు ఈరోజు అభివృద్ధి పనులు చేసిండు. ఇంకొకటి చెప్పాలంటే ఆయన గురించి ఎంత చెప్పేసినా కూడా తక్కువ, నా ఉద్దేశంలో తక్కువ అని నేను అనుకుంటున్నాను.
కాచిగూడ నుంచి రైల్వే స్టేషన్కు 350 కోట్లు అక్కడ కూడా రిలీజ్ చేసిండ్రు. అంటే రిలీజ్ అంటే డెవలప్మెంట్కు సపోర్టింగ్. కరోనా 2 సంవత్సరాలు వెళ్ళిపోయింది. కరోనా టైం లోపల ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నా కూడా 2 సంవత్సరాలు కేంద్రం మన ప్రజలకు నరేంద్ర మోడీ గారు వచ్చిన డబ్బులు ఆ ప్రజలకు ఏదైతే కోవిడ్కు ఉన్నాయో సపోర్ట్ చేయమని అంటే అక్కడ ఖర్చు పెట్టేసిండ్రు. కాబట్టేసి వాళ్ళు చేసిన మూడేళ్ల అభివృద్ధి మనము ఎంత చెప్పి నాకంటే నరేంద్ర మోడీ గారు ఏదైతే అప్పచెప్పేసిండో ఆ పనులు సిన్సియర్గా పనులు చేయడము, ప్రజలకు సేవ చేయడము, అందరికి అందుబాటులో ఉండడము, ఇంకా రాబోయే కాలాన్ని కూడా మన పార్లమెంట్ నుంచి గెలిపించేసేసి భారీ మెజార్టీతో గెలిపించాలా. వాళ్ళు రేపటి నుంచి మార్నింగ్ 8:30 నుంచి 11 వరకు ఉంటారు. సాయంత్రం 5 నుంచి 8 వరకు ఉంటారు అందుబాటులో. అలాగే బూత్ కార్నర్ మీటింగ్ స్టార్ట్ అయిన రేపటి నుంచి కార్నర్ మీటింగ్ స్టార్ట్ అయినా రేపు మార్నింగ్, రేపు ఈవినింగ్ కోరంటి చౌరస్తా దగ్గర స్టార్ట్ అవుతుంది. అలాగే భాగ్యలక్ష్మి మన చేత అది విజ్ఞాన్ పుల్రా ఒకటి ఉన్నది రేపు 2 తారీఖు మళ్ళీ ఇస్తరాకుల గల్లీలో ఉంది. ఆ తర్వాత మళ్ళీ 2 తారీఖు ఇంకోటి మనది ఒకటి ఉన్నది, ఇంకోటి మయూర్ లైన్ ఉంది.
మయూర్
రెండు ఉన్నాయి.
ఎప్పటిదాకా కొనసాగుతాయి?
ఇవన్నీ 8 తారీఖు నుంచి ఫస్ట్ నుంచి 8 తారీఖు వరకు ఉన్నాయి. ఆ తర్వాత ఈ బొట్టు పెట్టే కార్యక్రమం రేపటి నుంచి 3 రోజులు కంటిన్యూషన్ ఉంటారు. 200 మంది మహిళలు రేపు బొట్టు పెట్టే కార్యక్రమంలో తిరుగుతున్నారు రేపు మార్నింగ్ నుంచి. రేపు అది ఒకటి ఉన్నది. మన కార్నర్ మీటింగ్ కంటిన్యూషన్ ఉన్నాయి. మళ్ళీ అమిత్ షా గారిది మనకు 5 తారీఖు నాడు ర్యాలీ ఉన్నది పెద్ద ఎత్తున అమీర్పేటలో ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ అది కూడా ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. ఇవి కంటిన్యూషన్ ప్రోగ్రామ్లే ప్రజలలో చాలా మంచి.